నాగపంచమి ఈ ఐదు రాసుల వారికి అదృష్ట యోగం. నాగదేవతకు ఇలా పూజ చేస్తే సర్పదోషంతో పాటు రాహుకేతు దోషాలన్నీ మాయం. నాగపంచమి లేదా నాగుల పంచమి జూలై ఇరవై తొమ్మిదవ తేదీన జరుపుకోనున్నారు. సర్పదోషం ఉన్నవాళ్ళు ఈరోజు నాగదేవతలకు పూజ చేస్తే సకల దోషాలు తొలగిపోతాయని ప్రశస్తి. అలాగే ఈ నాగపంచమి రెండు వేల ఇరవై ఐదు రాసులపై సానుకూల ప్రభావం చూపే అవకాశం ఉంది. హిందూ సాంప్రదాయంలో నాగపంచమికి ప్రత్యేకత ఉంది. ఈసారి నాగుల పంచమి జూలై ఇరవై తొమ్మిదవ తేదీన జరుపుకోనున్నారు. ఈ నాగపంచమి రోజున నాగదేవతలను పూజించడం వల్ల సకల దోషాలు తొలగిపోతాయని, అదృష్టం తీసుకొస్తుందని నమ్మకం. అలాగే ప్రకృతిలో భాగమైన పాములను సైతం గౌరవించాలనేది ఈ నాగుల పంచమి పండుగ ఉద్దేశం. జూలై ఇరవై తొమ్మిదిన ఘనంగా ఈ నాగపంచమి పండుగ జరుపుకోనున్నారు. అలాగే ఈరోజు శుక్రుడు మిథున రాశిలోకి ప్రవేశించడం వల్ల అనేక శుభయోగాలు ఏర్పడనున్నాయి. ముఖ్యంగా జూలై ఇరవై తొమ్మిది సిద్ధి యోగం ఏర్పడనుంది. శుక్రుడు సంచారంతో లక్ష్మీ నారాయణ యోగం ఏర్పడుతుంది. ఇవన్నీ ఈ నాగుల పంచమి రెండు వేల ఇరవై ఐదు రోజు రాసులపై ఎలాంటి ప్రభావం చూపుతుంది, ఎలాంటి పరిహారాలు పాటించాలో తెలుసుకుందాం. సింహరాశి. ఈ సింహరాశి వాళ్ళకి నాగుల పంచమి పండుగ అదృష్టాన్ని తీసుకురాబోతుంది. ఈ రాశి వాళ్ళు చేపట్టే పనులో విజయాలు వరించనున్నాయి. ఏ పని చేపట్టినా విజయవంతం అవుతుంది. కుటుంబంలో సానుకూల వాతావరణం ఏర్పడనుంది. బంధాలు బలపడతాయి. ఇంట్లో సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. కొత్తగా ఉద్యోగ అవకాశాలు కలగనున్నాయి. జీవితం కంటే గతం కంటే మెరుగ్గా ఉంటుంది. వృషభ రాశి వాళ్ళకి నాగపంచమి పండుగ అదృష్టాన్ని తీసుకురానుంది. వీళ్ళ జీవితం గతంతో పోలిస్తే అన్ని విధాల వృద్ధి కనిపిస్తుంది. ఈ వృషభ రాశి వారికి శుభప్రదంగా ఉండబోతుంది. వీళ్ళు చేసే ప్రతి పనిలో గొప్ప విజయం దిశగా పయనిస్తారు. ఆ రాశి వారికి శుభప్రదంగా ఉండనుంది. చేపట్టే ప్రతి పనిలో విజయం సాధిస్తారు. శుభ ఫలితాలను అందుకుంటారు. ఆర్థికంగా కూడా బాగుంటుంది. విద్యార్థులకు సైతం మంచి ఫలితాలు ఉంటాయి. కుంభరాశి వారికి నాగపంచమి తర్వాత అనుకూలంగా ఉండబోతుంది. ఆర్థికంగా మంచి కాలం రానుంది. వ్యాపారంలో వృద్ధి ఉంటుంది. వ్యాపారస్తులకు గతంలో కంటే లాభాలు బాగుంటాయి. అన్ని విధాల అదృష్టం పడుతుంది. కొత్త ఉద్యోగం ప్రారంభించడానికి అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులకు సైతం మంచి ఫలితాలు లభిస్తాయి. కాకపోతే ఆర్థికంగా జాగ్రత్త పడాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మేషరాశి వాళ్ళకి నాగుల పంచమి ఆర్థిక పరిపుష్టి కలిగిస్తుంది. వ్యాపారాల్లో వృత్తిలో వృద్ధి బాగా ఉంటుంది. ధన ప్రవాహం పెరుగుతుంది. వ్యాపారంలో భారీ లాభాలను అందుకుంటారు. జీవితంలో అనుభవిస్తున్న సమస్యలు పూర్తిగా తొలగిపోయి సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. చేసే పనిలో పురోగతి ఉంటుంది. కుటుంబంలో కూడా సానుకూల వాతావరణం ఉంటుంది.
ఈ తులారాశి వాళ్ళకి నాగుల పంచమి చాలా ప్రత్యేకమని చెప్పొచ్చు. ఈ తులారాశి వారి జీవితాల్లో వెలుగు కనిపిస్తుంది. వ్యాపారాల్లో బాగా వృద్ధి కనిపిస్తుంది. ధన సంపద పోగవుతుంది. నిరుద్యోగులైతే కొత్తగా ఉద్యోగం పొందే అవకాశం ఉంది. చేసే పనిలో గొప్ప విజయాన్ని అందుకుంటారు. కుటుంబంలో సంబంధాలు బలపడతాయి. వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. వివాహం కాని వారికి వివాహ యోగం ఉండే అవకాశం ఉంది. ఓవరాల్గా ఈ రాశి వారికి అనుకూలంగా ఉంటుంది. ఇక పాటించాల్సిన పరిహారాలు: నాగపంచమి రోజు ఉదయాన్నే స్నానం చేసి ఇంట్లో మట్టితో నాగప్రతిమను ప్రతిష్ఠించాలి. నాగదేవతకు పాలు, పసుపు, కుంకుమ నైవేద్యాలు సమర్పించాలి. నాగ స్తోత్రాలు పఠించాలి. అలాగే శివాలయంలో పూజ చేయడం, కుదిరితే అభిషేకం చేయడం ద్వారా కాలసర్పదోషం తొలగుతుంది. కాలసర్పదోషం ఉన్న వాళ్ళు శివాలయంలో వెండితో చేసిన పాము విగ్రహాలను దానం చేయడం శుభప్రదం. సాయంత్రం వేళ మట్టి దీపాల్లో ఆవు పాలను ఉంచి నాగదేవత పేరుతో ఇంట్లో లేదా శివాలయంలో మూలల్లో వదిలేయడం వల్ల కూడా శుభ ఫలితాలు ఉంటాయని పండితులు చెబుతున్నారు. అలాగే ఇంట్లో ఆర్థిక శ్రేయస్సు కోసం ఎర్రటి గుడ్డలో ఐదు తమలపాకులను కట్టి ఇంట్లో బీరువాలో భద్రపరచాలి. ఇలా చేయడం వల్ల ఆర్థిక సమస్యలు తొలగిపోయి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాలేంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.